జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామను. భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన సృష్టికర్తన క్రీస్తు బోధ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదకొండు వచనం. నా వలన నీకు దీర్ఘ ఆయుష్ కలుగును, నీవు జీవించిన సంవత్సరములు అధికమగును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ భూమిని ఆకాశము కలగజేసిన దేవుడు, సృష్టికర్తన దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు సెలవిస్తున్న మాట సామెతలు తొమ్మిదో అధ్యాయము పదకొండు వచనం. నా వలన నీకు దీర్ఘ ఆయుష్ కలుగును, నీవు జీవించిన సంవత్సరములు అధికమగును. దీర్ఘ ఆయుష్ కావాలన్నా, నీవు జీవించిన సంవత్సరంలో అధికము కావాలంటే కూడా ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృప వలనే సృష్టికర్తన దేవుడు సెలవిస్తున్నాడు. కనుక దీర్ఘ ఆయుష్ కలగజేసిన దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి. జీవించిన సంవత్సరములు అధికము అయితే, అధికం అంటే మనం ఎన్ని సంవత్సరాలు జీవిస్తున్నాం అన్ని సంవత్సరాలు అధికం, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం అధికం చేసే దేవుడు, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తన దేవుడు. కనుక భూలోకములో బతికున్న మనుషులందరూ కూడా మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను వరమును పొంది ప్రత్యేకమైన జీవితం జీవించి ప్రభువైన క్రీస్తు తాను స్వరక్తమిచ్చే సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘ సావాసములో భూలోకముల మనుషులందరూ ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదకొండు వచనం. నా వలన నీకు దీర్ఘ ఆయుష్ కలుగును, నీవు జీవించిన సంవత్సరములు అధికమగును. దేవునికి మహిమ కలుగును గాక. నేను నా తల్లి గర్భమెందు పుట్టిన మొదలుకొని ఆయన ఆయుష్, ఆయన వలన నాకు ఆయుష్ కలిగింది, ఆరోగ్యము కలిగింది. నేను జీవించిన సంవత్సరములు అధికమైనవి. ఇప్పుడు ఇంత వయసు వరకు కూడా నేను బతికున్నానంటే, ఇంత వయసు వరకు నేను జీవించినానంటే ధనము కాదు, బలము కాదు, ఆస్తి పాస్తులు కాదు, ప్రభువైన యేసుక్రీస్తు జీవం కలిగిన మాట, ప్రభువైన యేసుక్రీస్తు దయగల మాట. నా వలన నీకు దీర్ఘ ఆయుష్ కలుగును, నీవు జీవించిన సంవత్సరములు అధికమగును. చాలామంది పుడితేనే చనిపోతారు, కొంత సంవత్సరం వెనక చనిపోతారు, కొంత మూడు సంవత్సరాలకు చనిపోతారు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలకు చనిపోతారు. చాలా మట్టుకు తొందరగా చనిపోతున్నారు స్త్రీ పురుషులు. కనుక మనిషి ఆయుష్ ఎంత? డెబ్బై సంవత్సరాలు, అధిక ఆయుష్ ఇచ్చిన ఎనభై సంవత్సరాలు. డెబ్బై సంవత్సరాల వరకు స్త్రీలు బతుకుతలేరు, డెబ్బై సంవత్సరాలకు పురుషులు బతుకుతలేరండి. ఒకనే చనిపోతున్నారు, రోగాల ద్వారా చనిపోతున్నారు, యాక్సిడెంట్ల ద్వారా చనిపోతున్నారు, అనేకమైన సమస్యల ద్వారా చనిపోతున్నారు, ఉరేసుకొని చనిపోతున్నారు, ట్రైన్ కింద పడి చనిపోతున్నారు, పురుగుల మందుల చేత తాగి చనిపోతున్నారు, రకరకాల విధానంగా చనిపోతున్నారు. రకరకాల విధానంగా భూలోకంలో మనుషులు దేవుడు సృష్టికర్తన దేవుడు, భూమిని ఆకాశం కలగజేసిన యేసుక్రీస్తు దేవుడు, మానవునికి రూపురేఖలు ఇచ్చిన దేవుడు, జీవం పోసిన దేవుడు, ప్రాణం పోసిన దేవుడు, ఊపిరిచ్చి, గాలిచ్చి, నీళ్ళిచ్చి, పోషించి సంరక్షించే దేవుడు ప్రభుని యేసుక్రీస్తు దేవుడు. భూమి మీద మనిషికి పోచింది ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక ఆయుష్ ఇచ్చిన ఎనభై సంవత్సరాలు. డెబ్బై సంవత్సరాలు మనుషులు బతుకుతలేరండి. ఎనభై సంవత్సరాలు మనుషులు బతుకుతలేరు, ఉరుకునే చనిపోతున్నారు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుని మానవులు మరిచిపోతున్నారు. ఆరాధించక, స్తుతించక, ప్రార్థించక, ప్రభువైన యేసుక్రీస్తు యందు భయము భక్తి కలిగి ఉండక స్త్రీ పురుషులందరూ కూడా మరిచిపోతున్నారు. నాతోటి సేవకులు భూమి మీద పాస్టర్లమని గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు, వెర్రవీగుతున్నారు. మేమే గొప్ప సేవకులు, మేమేమే పెద్ద పాస్టర్లం అని వెర్రవీగుతున్నారు, అతిశయపడుతున్నారు, గర్వపడుతున్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచడం లేదు, ప్రభువైన యేసుక్రీస్తు నామం హెచ్చించడం లేదు, ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని మహిమపరచడం లేదండి పాస్టర్లందరికీ కూడా. నేను గొప్ప, నాకు ఈ వరం ఉంది, నాకు ఆ వరం ఉంది. దేవుడు రకరకాలుగా మనుషులు ఏం చేస్తున్నారంటే యేసు ప్రభు పాదాల దగ్గరికి నడిపడం లేదు మనుషులు, సేవకులు. కొత్త నిబంధన సంఘం లేక మనుషులు చేర్చడం. నా దగ్గర రండి దేవుని కావాలంటే, నా దగ్గర రండి స్వస్థత, నా దగ్గర రండి మీకు అప్పులు పోతాయి, నా దగ్గరికి రండి మీకు అభిషేకం వస్తుంది, తైలాభిషేకం అని రకరకాలమైన యేసుక్రీస్తు ప్రభు పేరు చెప్పి సేవకులు, పాస్టర్లు భూమి మీద బతుకున్న నాతోటి జతపని వారు స్త్రీ పురుషులని మోసం చేస్తున్నారండి. యేసు ప్రభు పేరు చెప్పి మోసం చేస్తున్నారు. కనుక మోసపోకండి స్త్రీలారా, పురుషులారా. ప్రభుని యేసుక్రీస్తు దేవుని ప్రార్థించండి, ప్రభుని యేసుక్రీస్తు దేవుని నమ్ముకోనండి, ప్రభుని యేసుక్రీస్తు దేవుని అమ్ముకునాకండి. నమ్ముకుంటే పరలోకము, అమ్ముకుంటే నిత్య నరకము. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సత్యము భూమి మీద సువార్తికులకి సేవకులకి తెల్లట్టుంది. రోజు యేసు ప్రభువుని అమ్ముతున్నారు, యేసు ప్రభు పేరు అమ్ముతున్నారు, యేసు ప్రభు పేరు చెప్పి కోట్ల ఆస్తులు సంపాదిస్తున్నారు, యేసు ప్రభు పేరు చెప్పి కోట్ల ధనమును, ఆస్తులు, పాస్తులు, కార్లు, బంగ్లాలు సంపాదిస్తున్నారు. నాతోటి సత్ నాతోటి జత పని వారు, సేవకులు, పాస్టర్లు భూమి మీద ఏం చేస్తున్నారు? యేసుక్రీస్తు దేవుని పేరు చెప్పి జనాలని దోచుకుంటున్నారు, స్త్రీ పురుషులను దోచుకుంటున్నారు, మోసం చేస్తున్నారు. పాస్టర్లారా, మారు మనసు పొందండి. ప్రభువని యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. అందుకే చాలా మంది పాస్టర్లు హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు, గుండె జబ్బు వచ్చి చనిపోతున్నారు, పుట్టుకుని చనిపోతున్నారు, యాక్సిడెంట్ల ద్వారా చనిపోతున్నారు పాస్టర్లు. భూమి నాకు అవసరం కలగజేసిన దేవుని నమ్ముకొని, సృష్టికర్తన దేవుని సేవకులమని చెప్పుకొని, యేసుక్రీస్తు దేవుని పాస్టర్లు మేము, యేసు ప్రభు దాసులం, యేసు ప్రభు సేవకులం, యేసు ప్రభు పనులము, యేసు ప్రభు సువార్థికులమని గొప్పలు చెప్పుకునే సేవకులు పుట్టుకుని చచ్చిపోతున్నారండి. చాలామంది వ్యాధులతో చచ్చిపోతున్నారు, రోగములతో చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్ల ద్వారా చచ్చిపోతున్నారు, గుండె జబ్బు ద్వారా చచ్చిపోతున్నారు, రకరకాలుగా పాస్టర్లు చనిపోతున్నారు, అవిశ్వాసులు చనిపోతున్నారు, అన్యులు చనిపోతున్నారు.
మారు మనసు లేని వారు చనిపోతున్నారు, బాప్తిసం లేని వారు చనిపోతున్నారు. కానీ సావుకులండి, ఎంతోమందికి బాప్తిసం ఇచ్చిన సావుకులు చనిపోతున్నారు, సంఘ పెద్దలు చనిపోతున్నారు, సంఘ నాయకులు చనిపోతున్నారు. భూమి మీద క్రైస్తవులందరూ కూడా చనిపోతున్నారు. కానీ డెబ్బై సంవత్సరాలు ఆయుష్తో ఎవరు బతకలేరండి, ఎనభై సంవత్సరాలు ఆయుష్తో ఎవరు బతకలేరండి. యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుడు ప్రపంచ మనుషులకు బోధించిన సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదకొండో వచనం, నా వలన నీకు దీర్ఘాయుష్షు కలుగును, నీవు జీవించిన సంవత్సరములు అధికమగును. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు ద్వారానే అండి దీర్ఘ ఆయుష్ కలిగేది. యేసు ప్రభు ద్వారానే అధిక సంవత్సరాలు జీవించాలంటే, అధిక సంవత్సరాలు జీవించాలంటే ఆయన దయ, యేసు ప్రభు దయ, సృష్టికర్తన దేవుని ప్రేమ, ఆయన కనికరం, ఆయన జాలి. కనుక అందరూ మారు మనసు పొందండి. ఈరోజు బతుకున్న మనుషులు, స్త్రీలందరూ మారు మనసు పొందండి, పురుషులందరూ మారు మనసు పొందండి, సేవకులందరూ మారు మనసు పొందండి, సంఘ పెద్దలందరూ మారు మనసు పొందండి. భూమి మీద బతుకున్న క్రైస్తవులందరూ కూడా మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. ఆయన రెండో రాకడ త్వరగా రాబోతున్నాడు. కనుక జీవం కలిగిన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటున్నారా, ఆలకిస్తున్నారా? పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది, భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించవు. ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదు. భూలోకంలో స్త్రీలందరూ కూడా డబ్బు సంపాదించాలి, భూలోకంలో పురుషులందరూ కూడా డబ్బు సంపాదించాలి, భూలోకంలో ఉన్న సావుకులందరూ డబ్బు సంపాదించాలి, భూలోకంలో ఉన్న విశ్వాసులందరూ డబ్బు సంపాదించాలి, భూలోకంలో ఉన్న క్రైస్తవులు, సంఘ పెద్దలందరూ కూడా అన్ని డినామినేషన్ చర్చి వాళ్ళు డబ్బు సంపాదించాలి, సంస్థ వాళ్ళు డబ్బు సంపాదించాలి. ఎబ్రోనులు భక్త సింగ్ గారు డబ్బులు సంపాదించి పెద్ద కొట్లాడ పెట్టిపోయినాడండి. ఏమన్నా కొట్లాడ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా, ఫేస్బుక్లు చూస్తున్నారా? భక్త సింగ్ గారు ఎన్నో కోట్లు సంపాదించినాడట. ఆ కోట్ల కొరకు సంఘస్థులు కొట్టుకొని నరుక్కొని జైలు పాలై రకరకాలుగా అవమాన పాలవుతుందండి. యేసుక్రీస్తు ప్రభు నామం దూషణ పాలవుతుంది, ఎక్కిరించబడుతుంది. దయచేసి పాస్టర్లారా, సంఘములో చర్చిలో డబ్బును దాచిపెట్టకండి, డబ్బును కుప్ప చేయకండి. ఈరోజు ఆదివారం వచ్చిన కానుక మళ్ళీ వచ్చే ఆదివారం కల్లా ఖర్చు చేయండి. ఈ ఈ ఆదివారం వచ్చిన కానుక వచ్చే ఆదివారం కల్లా సువార్త సేవ ఖర్చు చేసి నీళ్ళు బ్యాలెన్స్ ఉండాలి. బ్యాంకులు ఉండకూడదు, ఖజానాలు ఉండకూడదు, చర్చిలు ఉండకూడదు. మళ్ళీ వచ్చే ఆదివారం కానుక రావాలి. దేవునికి మహిమ కలుగునుగాక. భూలోకంలో పాస్టర్లందరూ కూడా సమస్త నాయకులు ఒక్కొక్క సంస్థలో కోట్ల రూపాయలు దాపెట్టారండి. వంద కోట్లు, రెండు వందల కోట్లు, వెయ్యి కోట్లు దాపెడుతున్నారు. ఒక్కొక్క పెద్ద పెద్ద సంస్థలు సంస్థలు స్థాపించిన సంస్థ నాయకులందరికీ కూడా మారు మనసు పొందండి. సంస్థ నాయకులు, పాస్టర్లు, సంఘ పెద్దలు, క్రైస్తవులు, క్రైస్తవ నేతలందరూ కూడా అందరూ మారు మనసు పొందండి. డబ్బు డబ్బు అనే జబ్బు పట్టింది. ఈ డబ్బు దిక్కున్నట్టు కొట్లాటలు, డబ్బు దిక్కున్నట్టు పంచాయతీలు, డబ్బు దిక్కున్నట్టు కేసులు, డబ్బు దిక్కున్నట్టు కోర్టు పంచాయతీలు అన్నీ ఇచ్చి విశ్వాస జీవితం భ్రష్టు పడుతుంది. క్రైస్తవ బతుకు నాశనమవుతుందండి. దేవునికి మహిమ కలుగును గాక. మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. ఈ లోకంలో మనుషులకి జీవించాలంటే మారు మనసు పొందిన మనిషికి బట్టలు, అన్నం అవసరం అండి.
ఉన్న వస్తు అన్నం వస్త్రాలు కలిగి ఉంటే మేలని బైబిల్ సెలవిస్తుంది. అన్న వస్త్రాలు కలిగి ఉన్న వారికి ఏ పంచాయతీ ఉండదు, ఏ కేసులు ఉండవు, ఏ కొట్లాటలు ఉండవు. ఆస్తు పాసుల కొరకు, డబ్బుల కొరకు, కార్లు బంగ్లాల కొరకు తల్లి పిల్లలు కొట్లాడుతున్నారు, అన్నదమ్ములు కొట్లాడుతున్నారు, అక్కచెల్లెలు భార్య భర్త కొట్లాడుకొని పీకిలాడుకొని కోర్టు కేసులు అవుతున్నారు. చాలా మటుకు చూడండి, పేపర్లో టీవీలో చూస్తున్నారా? భూలోకంలో బతుకున్న స్త్రీలందరూ మారు మనసు పొందండి, భూలోకంలో బతుకున్న పురుషులందరూ మారు మనసు పొంది ప్రభు అయిన క్రీస్తు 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 త్వరగా రానించున్నాడు. యేసు ప్రభు దేవుడి సెలవిచ్చాను. సామెతలు తొమ్మిదో అధ్యాయము పదకొండో వచనము, నా వలన నీకు దీర్ఘాయుష్షు కలుగును, నీవు జీవించిన సంవత్సరములు అధికమగును, అధికమగును. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక అధికమైతే సంవత్సరం రోకనే పుట్టుకునే చనిపోతున్నారు. కొట్టాటల ద్వారా, పంచాయతీ ద్వారా పురుగుల మందు తాగి చచ్చిపోతున్నారు, ఉరేసుకొని చచ్చిపోతున్నారు, ట్రైన్ల కింద పడి చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్ల ద్వారా చచ్చిపోతున్నారు, వ్యాధుల ద్వారా చచ్చిపోతున్నారు, గుండె జబ్బు, లివర్ జబ్బు, అనేకమైన వ్యాధులు, అనేకమైన జబ్బు, పసిరికల ద్వారా, కిడ్నీల ద్వారా, ఊపిరితిత్తుల ద్వారా అనేక విధానంగా మనుషులు చనిపోతున్నారు వ్యాధులు వ్యాధుల ద్వారా. కారణం ప్రభు అయిన యేసు క్రీస్తు దేవుని మర్చిపోతున్నారు. యేసు ప్రభు బోధని గౌరవించడం లేదు. యేసు ప్రభు మాటని గౌరవించి లోపడి జీవించినడలా దీర్ఘాయుషి అధిక సంవత్సరాలు బతికుంటావు. దేవునికి మహిమ. మనుషులకు కావాల్సింది భూమి మీద ఆస్తుపాస్తులు కాదండి, డబ్బులు కాదండి, బంగారు నగలు, పట్టు చీరలు, సూటు బూటు కాదండి, కార్లు, ఆస్తుపాస్తులు, ఏసీ సుఖభోగాలు కాదండి. మానవులకు కావాల్సింది ఏంటంటే దీర్ఘ ఆయుష్ కావాలి, అధిక సంవత్సరాలు జీవించాలి. దేవునికి మహిమ కలిగిన గాక, దేవునికి స్తోత్రము కలిగిన గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, భూలోకముల మనిషికి దీర్ఘాయుష్ కావాలంటే యేసు ప్రభు మాటకి లోపడి జీవించాలి, యేసు ప్రభుని మహిమపరచాలి, యేసు ప్రభుని ఘనపరచాలి, యేసు ప్రభు నామాన్ని హెచ్చించాలి. చాలా మంది పాస్టర్లు డబ్బు డబ్బు కోట్ల రూపాయలు సంపాదిస్తూ దేవుడు నన్ను దీవించాడు, కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించి దేవుడు నన్ను ఆశీర్వదించారండి. అన్యులకి లేవు ఆస్తులు, అవిశ్వాసకులకి లేవు ఆస్తులు. నీవు చూడండి, ఇంటి ముందర ఇంటి వెనుక చూడండి, వాళ్ళకి మనకంటే ఎక్కువ ఇండ్లు, మనకంటే ఎక్కువ కార్లు, మనకంటే ఎక్కువ బైకులు, మనకంటే ఎక్కువ డబ్బు, మనకంటే ఎక్కువ బట్టలు, మనకంటే ఎక్కువ బంగారు, మనకంటే ఎక్కువ ప్లాట్లు, మనకంటే ఎక్కువ పొలాలు అవిశ్వాసులకు అనేకలు లేవా? మరి అది దీవెన శాపం మీరు చెప్పండి. సేవకులారా, పాస్టర్లారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, బతుకున్న స్త్రీలారా, పురుషులారా, అందరూ మారు మనసు పొందండి. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు సర్వ జీవులను పోషించే దేవుడు. భూమి మీదకి మానవుడు పుట్టినప్పుడు ఏమి గజం భూమి తీసుకొని పుట్టల మనిషి ఎవరు? తులం బంగారు తీసుకొని పుట్టల మనిషి ఎవరు? ఈ భూమి మీద పుట్టినప్పుడు ఎవరు కూడా ఒక వంద రూపాయలు తీసుకొని పుట్టల. మనము దిగంబరిగానే పుట్టాము, మనము చనిపోతే దిగంబరిగా పోతాం. నీకు ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని కార్లు ఉన్నా, ఎన్ని బంగ్లాలున్నా, ఎన్ని ప్లాట్లున్నా, ఎన్ని పొలాలున్నా, ఎంత ఆస్తున్నా రేపు ఎవరు కూడా తీసుకోవాలండి. మా తాత చనిపోయాడు, ఏమి తీసుకొని పోలేదండి. మా నాయన చనిపోయాడు, ఏమి తీసుకెళ్ళలేదండి. రేపు ఎల్లుండి నేను చనిపోతా, ఈ భూమి ఏంటి ఏమి తీసుకొని పోము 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 గనక ఫస్ట్ పాస్టర్లు మారాల, పాస్టర్ల జీవితం మారాల. పాస్టర్లు మారు మనసు పొందితే మనుషులకు బోధించే పాస్టర్లు మనుషులకు ఎగిరెగిరి బోధ చేస్తే వారు. కానీ డబ్బు కావాలా నీకు, ఆస్తులు కావాలా, కార్లు బంగ్లాలు కావాలా? ప్రభుని యేసుక్రీస్తు వద్దా? ప్రభుని యేసుక్రీస్తు దేవుడు కావాలా? ఈ లోకంలో ఆస్తి పాస్తులు కావాలా? కోరుకోండి. స్త్రీలారా, పురుషులారా, సేవకులారా, సంఘ పెద్దలారా, సమస్త నాయకులారా, భూలోకంలో ఆస్తులు కావాలా? ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు కావాలా? సమస్తము కలగజేసిన దేవుడు. పరలోకము కావాలంటే దేవుడు నీకు ఉండాలి. నిత్య జీవం కావాలంటే యేసు ప్రభు ఉండాలి. దేవుని రాజ్యం కావాలంటే యేసుక్రీస్తు దేవుని పాదాలు మనకుంటే మనము పరలోకం వెళ్తాం. ఈ లోకంలో ఆస్తిపాస్తులు ఉన్నాడల్లా నిత్య నరకానికి వెళ్తాడు, అగ్ని గుండానికి వెళ్తాడు, పాతాళానికి వెళ్తాడు. వాడు ఎంత పెద్ద పాస్టర్ అయినా సరే ఖచ్చితంగా వెళ్తాడు. యేసు ప్రభు చెప్పాను, ధనవంతుడు పరలోక రాజ్యము చేరనే చేరడని చెప్పాడు. కనుక నువ్వెట్టు వెళ్తావు? బైబిల్ చదువుతున్నావా? పరిశుద్ధ గ్రంథం చదువుతున్నావా? భూలోకంలో మనుషులారా అందరూ మారు మనసు పొందండి. వాక్యము సెలవిస్తుంది. సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదకొండు వచ్చిన, నా వలన నీకు దీర్ఘాయుష్షు కలుగును, నీవు జీవించిన సంవత్సరములు అధికమగును. అధిక సంవత్సరాలు ఎంత సంవత్సరాలు? డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు నీ కుటుంబం నా కుటుంబం బతకాలంటే మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు యందు భయము భక్తి కలిగి బతికి నిలరా. డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు ఈ భూమి మీద బతికి ప్రభువైన యేసుక్రీస్తుని గనపరచాలంటే విశ్వాసి, క్రైస్తవుడా, క్రైస్తవ నేత, సంఘ నాయకుడా, సువార్తికుడా, పాస్టర్లారా జాగ్రత్తగా దేవుని వాక్యం వినండి. ప్రభు అయిన యేసుక్రీస్తు, ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదకొండు వచనం, నా వలన నీకు దీర్ఘ ఆయుష్షు కలుగును, నీవు జీవించిన సంవత్సరములు అధికమగును. ఈ లోకములో ఎవరి వలన కలగలేదండి. ఎవరి వలన నీకు దీర్ఘాయుష్షు కలగదు, ఏ ఆస్తి పాస్తులు దీర్ఘాయుష్షు కలగదు, డబ్బు వలన దీర్ఘాయుష్షు కలగదు, డాక్టర్ల ద్వారా కలగదు, సైంటిస్ట్ ద్వారా కలగదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కృపల దీర్ఘాయుష్షు అధిక సంవత్సరాలు జీవిస్తాము. దేవునికి మహిమ కలిగిన గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.